అన్నా, మీకు ఫోన్ వస్తోంది.
హలో హలో, ఎవరు మాట్లాడేది?
నేను మంజులా మాట్లాడుతున్నాను.
ఆ, చెప్పండి.
రేపు ఫ్రీగా ఉంటే గుడికొస్తారా?
ఏ గుడికి? ఆ, ఓకే ఓకే, వచ్చేస్తాను వచ్చేస్తాను. ఓకే. రేయ్, అవన్నీ తీసుకెళ్ళి లోపల పెట్టే.
చెప్పు.
నేను ఎంత వెతికినా నాకు పిల్ల దొరకడం లేదు స్వామి.
అలాగా, నీకెలాంటి అమ్మాయి కావాలి?
బాగా పొడవైన, అందమైన, యాపిల్లా ఉండే పిల్ల కావాలి స్వామి.
అంటే నీకు అందమైన అమ్మాయి కావాలి అంతే కదా?
ఆ అవును స్వామి, అవును స్వామి.
ఒక చిన్న Parigaram.
చెప్పండి స్వామి.
నలభై ఎనిమిది రోజుల పాటు వినాయకుడి గుళ్ళో నీళ్లు పోయి కోరుకున్నట్టే మంచి అమ్మాయి దొరుకుద్ది.
కావాలంటే కుమారస్వామి గుడికి పోయమంటారా స్వామి?
ఒక్కదానికే గతి లేదు, రెండు కావాలా? నేను చెప్పినట్టు చెయ్యి. వెళ్ళు వెళ్ళు, నేను చెప్పింది చెయ్యి.
గురుగారు నమస్తే.
మీరే నా కొడుకుని కనిపెట్టాలి తండ్రి. ఏదో ఒకటి చేసి కనిపెట్టండి అయ్యా.
నీ కొడుకు ఇంట్లో లేడు అంతే కదా?
అవునండి, నా కొడుకు ఏదో ఒక లెటర్ రాసిపెట్టి ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడో కూడా మాకు తెలియట్లేదయ్యా. మీరే మమ్మల్ని కాపాడాలి తండ్రి.
తలరాత తను వెళ్ళాలని రాసిపెట్టుంది, వెళ్ళిపోయాడు. గ్రహాలు ఆ విధంగా ఉన్నాయి. కష్టాలన్నీ తనని చుట్టుముట్టాయి.
స్వామి, ఆయన ఎప్పుడొస్తారు?
తనంతట తానే వస్తాడు. నువ్వు భయపడకుండా వెళ్ళు.
స్వామి,
నేను చెప్తున్నాను కదా, తనే వస్తాడని. ఆ తర్వాత నీ ఇష్టం, ఎక్కడికైనా వెళ్ళి వెతుక్కో. ధైర్యంగా వెళ్ళు.
సామి, తను దిగుల్లో మాట్లాడుతుంది సామి. తను చిన్న పిల్లండి. మీరే ఏదో ఒకటి చెయ్యాలండి.
అతన్ని తిరిగి ఇంటికి చేర్చడం నా బాధ్యత. నువ్వు ధైర్యంగా వెళ్ళు.
మిమ్మల్ని డిస్టర్బ్ చేశానా నేను?
అయ్యో, అలాంటిదేం లేదండి.
అలా చెప్పకండి. ఏదైనా స్ట్రెయిట్‌గా మాట్లాడండి. అప్పుడే నాకిష్టం.
మీ దగ్గర అడక్కుండానే ఇంట్లో నిర్ణయించారు కదా! నేను నచ్చానా? నచ్చకపోయినా పర్వాలేదు. మా ఇంట్లో నేను మాట్లాడుకుంటాను.
అంటే నేను ఆల్రెడీ ఒక అమ్మాయిని లవ్ చేశాను.
ఇంకా చేస్తున్నారా?
అయ్యయ్యో! లేదండి. తనకి ఆల్రెడీ పెళ్ళయిపోయింది.
ఆ అమ్మాయికి అదృష్టం లేదులెండి. నాకు మీరు నచ్చారు. మీకు నేను నచ్చానా?
ఈ విషయం మీకెలా చెప్పాలో తెలియక భయపడ్డాను. పర్లేదు, మీరు క్యాజువల్‌గా తీసేసుకున్నారు.
<laughs>
లావణ్య?
హ్మ్.
హే లావణ్య! ఒక నిమిషం ఆగు.
Audio rights reserved by R S Sound Factory.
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 హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సమయంలో ఎక్కడికెళ్తున్నావే?
బామ్మ, బాత్రూంలో నీళ్లు రావట్లేదు.
సరే, అటు పంప్సెట్లోకెళ్ళి స్నానం చేసిరా.
స్నానం చేయాలి. పంప్ సెట్‌లోనా? హ్మ్.
Audio rights reserved by R S Sound Factory.
Audio rights reserved by R S Sound.
హే లావణ్య, జాగ్రత్త!
అమ్మా!
రేయ్, ఏంట్రా చప్పుడు?
ఆ శబ్దం నా కాడి నుంచి రాలేదు.
లేదురా, అక్కడేదో శబ్దం వినిపించింది.
వదులు!
సారీ లావణ్య, పైనుంచి ఆ కొమ్మ పడుతుందని లాగాను, తప్పుగా అనుకోవద్దు. సారీ.
నాకు అర్థమైంది. దయచేసి నన్ను వదిలేయ్.
అయ్యో లావణ్య, నేను కావాలని అలా చేయలేదు.
ఈ విషయం ఎవరికీ చెప్పకు.
ఈ టైంలో వీళ్ళకి ఇక్కడేంట్రా పనే?
అదే కదా!
వేసాడ్రా మోటార్ వేసాడ్రా.
ఆ! ఆ! చేసేసే ఉంటాడు.
Reserved by R S.
ఇంకా ఎంత దూరం అయ్యా?
ఇంకా కొంచెం దూరమే వెళ్ళాలి, రండి వెళ్దాం.
ఊరంతా చుట్టి చూపిస్తున్నారేంటి?
మనం దగ్గరకు వచ్చేసాం బాబు, ఇంకొంచెం దూరం వెళ్తే సరిపోద్ది.
నడిచి నడిచి కాలు నొప్పడుతోంది. అక్కడ ఏ ఇల్లు లేదు, అటువైపు వెళ్తున్నామేంటి?
చూడు బాబు, ఈ ఊళ్ళో పిల్లని చూడాలంటే గుళ్ళోకి వెళ్ళే చూసుకోవాలి. అది ఈ ఊరి ఆచారం బాబు.
చివరికి ఇక్కడికి తీసుకొచ్చారేంటి?
ఉండండి బాబు, మీరు అన్నిటికీ తొందరపడితే ఎలా? కాస్త ప్రశాంతంగా కూర్చోండి.
ఎంత ఓపిక పట్టాలి చెప్పండి? ఇంతవరకు అదేగా చేశాను. నా జీవితంతా ఇలాగే గడిచిపోతోంది.
ఊరికే ఏదేదో మాట్లాడకండి బాబు, అంత తొందర పనికిరాదు.
చెప్తూనే ఉన్నారు కానీ ఏం చేయడం లేదు. చివరికి చెట్టు కింద కూర్చోబెట్టావు.
ఆ అబ్బాయి వచ్చేశాడు. ఆ తొందరగా రండి.
ఏంటి వస్తున్నారా?
ఆ వస్తున్నారు.
రాని చూద్దాం.
Audio rights reserved by R S Sound Factory.
ఏంటే నీకూ పెళ్లి చూపులని రమ్మన్నాడా?
అవునే, ఏదో పెద్ద డబ్బులు గలవాడట.
అవునే, నాతో కూడా చెప్పాడు. చూద్దాం ఎలా ఉంటాడో.
ఉమ్, సరేరా చూద్దాం.
బాబు వస్తున్నారు చూడండి ఇద్దరు అమ్మాయిలు.
ఏంటి ఇద్దరు వస్తున్నారు?
అంత ఆశ పనికిరాదు, ఇద్దరిలో ఎవరినో ఒకళ్ళనే చూడండి. చూడండి అమ్మా, ఇతనే పెళ్లి కొడుకు, చూసుకోండి.
పెళ్లి కొడుకు వీడా?
బాబు ఆ అమ్మాయే పెళ్లి కూతురు, ఒకసారి చూసుకో. మీ ఇద్దరిలో ఎవరో ఒకరు సెలెక్ట్ చేసుకోండి. ఏదైనా సరే మనం తర్వాత మాట్లాడుకుందాం.
అబ్బో! నాకొద్దు.
ఉమ్, వీడు వీడి మొహం.
ఏంటి ఏమీ చెప్పకుండా వెళ్తున్నారు?
నువ్వేం దిగులు పడకు బాబు, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి అందరితో మాట్లాడతాను, అన్నీ సర్దుకుంటాయి. నేను మాట్లాడి అంతా కరెక్ట్ చేస్తాను కదా.
లేదండి, వాళ్ళు కోపంతో వెళ్తున్నట్టున్నారు.
నువ్వేం దిగులు పడకు, నేను మాట్లాడతాను కదా, పద.
ఏదో ఒకటి చేయండి, అంతా మీ దయ.
దీనికే ఇలా డీలా పడిపోతే ఎలా? ఇంకో యాభై ఏళ్ళైనా సరే నేను నీకు పిల్లని చూస్తాను, నువ్వేం దిగులు పడద్దు.
నాకు వేరే దారి లేదంతే.